ఇంత పెద్ద సాంగ్ ఎప్పటి నుంచి వచ్చు?
ఏదో పిల్లగాండ్ల వరకు ఆడుకుంటా నేర్చుకున్నాం.
ఎవరైనా నేర్పించిందా?
అందరం మా బుక్కులు ఉండే, మాకు బుక్కులు చదివి నేర్చుకున్నాం.
బాగా బాగా చదివినా, బాగా చెప్పినావు. ఇంత పెద్ద పాట గుర్తుంది నీకు చెప్పినావు అంటే.
కుంతి మొదలైనట్టి వారు చేసి, లక్ష్మి మొదలైనట్టి రమణులంతా అందారు చేసి అది వెయ్యి వ్రతం అత్యకాలమునందు ఆ సమయమందు చరణాల కిందికి తెచ్చుకో స్వామి.
అందరికీ నమస్కారం, welcome back to our channel. మొన్నటిదాకా మీరు అమ్మమ్మ పాడిన పాటలు వినే ఉంటారు, part 1. So now we're going with part 2. Let's get started. చెప్తావా? చెప్పు.
పద్మదశమి నాడు యమపట్నమందు ఇంద్రాది పద్మదశమి నాడు యమపట్నమందు సంచరిస్తిమి గాని సఖ్యలేదనిది
పద్మదశమి సంచరిస్తే కానీ
సఖ్యలేదనిది
సుమతుండు పలికినే
సనకాదులతో సనకాదులతో
స అంటే ఏంటిది? సనకాదు లాతో.
సనకాదులతో గరుడ వాహనమెక్కి శ్రీకృష్ణమూర్తి గోపద్మమని ఏటి వ్రతము స్త్రీలకు గలదు.
కోప
గోపద్మమని ఏటి వ్రతము స్త్రీలకు గలదు.
గో
గోపద్మ పద్మం మని ఏటి వ్రతము స్త్రీలకు గలదు.
గోపద్మ అని ఏటి
వ్రతము స్త్రీలకు గలదు
స్త్రీలకు
గలదు. శీఘ్రముతో జయవే సుభద్రదేవి. మునులు చేసినారు ఋషులు చేసిరి.
చేసిరి.
అజ్ఞాతవాసాన ద్రౌపది చేసే కుంతి మొదలైనట్టి వారు చేసిరి. జయ కృష్ణమ్మ చేతు నాథుడ చేతుడా నన్నేరు స్వామి అంత్యకాలం నాడు ఆ సమయమందు చరణాల కిందికి తెచ్చుకో స్వామి.
కృష్ణచే కృష్ణచే కృష్ణమ్మ చేతు నాతుడా చేతుడా నన్నేలు స్వామి. నెక్స్ట్
అయిపోయింది.
అయిపోయిందా? ఇంతేనా? సూపర్. ఇంత పెద్ద పాట గుర్తుందా నీకు? సూపర్.
అక్కడ కొనకేం పోయిందో.
1.5 పేజ్ వచ్చిందమ్మా. ఇది ఏం పాట?
ఏకాదశి మహత్యం.
అంటే ఏకాదశి రోజు ఈ సాంగ్ పాడతారా?
ఇది వాడితే ఎంత పుణ్యం.
ఒకసారి పాడదామా ఇద్దరం కలిసి ఫస్ట్ నుంచి? పాప.
పద్మదశమి నాడు యమపట్నమందు ఇంద్రాది దేవతలు సభ చేసిరంత సభలోన శ్రీకృష్ణ స్వామి కూర్చుండే బేరికి రామాయ ఆజ్ఞ నిమ్మని అడిగిరి దూతలు వాయమునితోను వెళ్ళిరి దూతలు భూలోకమందు సంచరిస్తిమి గాని సఖ్యలేదనిది సుమతుండు పలికనే సనకాదులతో గరుడ వాహనమెక్కి శ్రీకృష్ణమూర్తి అన్ని వ్రతములు ఆచరిస్తిని మరి యొక్క వ్రతమెరుగ మాధవుడ నేను గోపద్మమని ఏటి వ్రతము శీలకు శీఘ్రముతో చేయవే సుభద్రదేవి. పూర్వకాలమందు ఎవరు చేసి ఏ దేవుని పూజ ఇది ఏ వ్రతము చెప్పరా శ్రీకృష్ణ దేవనాతోటి మునులు చేసినారు ఋషులు చేసి అజ్ఞాత వాసాన ద్రౌపది చేసి ఏ మాసమందున ఏ పక్షమందు ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి కనుక శాస్త్రమాసము 4 నెలలు వ్రతములు చేసి గోశాలమందైన తులసి దళమైన గోమయము తెచ్చి తులసమ్మ పెడితే పంచగంధములు పద్మములు పెట్టి అష్టదళ పద్మంబులన్నీ పెట్టి కృష్ణ ప్రతిమను తెచ్చి స్థాపితము చేసి 33 వత్తుల దీపంబు తెచ్చి దీపంబు ధూపంబు నైవేద్యమిచ్చి అచ్యుతుడు తానాయే అన్నతానాయే వేదంబు చదివిన విప్రుల విలచి విప్ర పూజలు చెప్పే గోదానమిచ్చి గోదానంబుల గోదానంబుల అన్నదానంబుల అచ్యుతుల చూసి మరలిపోయి చెప్పిరి అయమునితోని ద్వారంబు బయటనే ఐరావతము ప్రాణంబు లేకనే పడి ఉన్నదని దాని చర్మము తెచ్చి వేడిగా వించి కృష్ణ జయ కృష్ణ జయ కృష్ణమ్మ చేతు నాతుడ చేతుడ నన్నేలు స్వామి ఎక్కువ శ్రీకృష్ణ నిన్నేమి అడగ నిండారు ముత్తైదతనము నాకిమ్మ అంత్యకాలము నాడు ఆ సమయమందు చరణాల కిందికి తెచ్చుకో స్వామి అంతే.
కృష్ణ. నీకు ఇట్లా ఇంత పెద్ద సాంగ్ ఎప్పటి నుంచి వచ్చు?
ఏదో పిల్లగాండ్ల వరకు ఆడుకుంటా నేర్చుకున్నాం.
ఎవరైనా నేర్పించిందా?
బుక్కులు ఉండే మాకు, బుక్కులు చదివి నేర్చుకున్నాం.
నీది నువ్వే నేర్చుకున్నావా?
మేమే బుక్కులు ఉండే ఏకాదశి మహత్యం.
మీ టీచర్ నేర్పించారా లేకపోతే మీరే
మాకు టీచర్ లేదండి, మేమే ఆ బుక్కులు అప్పుడు ఉండే.
మీకు ఇష్టమా బుక్స్ అంటే?
బుక్స్ బాగా చదువుతాము మేము.
బుక్స్ చూసి నేర్చుకున్నావు సాంగ్. సూపర్. ఇంత పెద్ద పాట. ఇంకేమైనా వచ్చా?
ఇక మనిషి కానీ మంచిగా యాదికొస్తలేవు.
ఆహా. మొన్న చెప్పిన కొన్ని రెండు మూడు పాటలు, ఇప్పుడు ఏకాదశి మహత్యం పాట.
అదొకటి అది పోయింది. మొరవినో శ్రీకృష్ణ.
కృష్ణ అది మర్చిపోయినావా?
అది కొన వత్తలేదు అసలు.
మళ్ళీ ఎప్పుడన్నా గుర్తు చేసినప్పుడు చెప్పు.
ఇంకా కొంచెం ఉండే ఇంకా అంటే.
అంటే శ్రీకృష్ణుని పాటనా? ఎవరి గురించి?
శ్రీకృష్ణుని అది ఏకాదశి, మనం ఏకాదశి ఉంటాం కదనే, ఆ ఏకాదశి పుణ్యం.
ఫాస్టింగ్ ఉంటాం తొలి ఏకాదశి రోజు.
గదే.
ఇప్పుడు ఏకాదశి తొలి ఏకాదశి కాకుండా వేరే ఏకాదశి కూడా వస్తుంది కదా, ఏ ఏకాదశి అయినా పాడచ్చా?
అన్ని ఏకాదశి. పాడచ్చు.
శ్రీకృష్ణుని గురించి. బాగా బాగా చదివినావు, బాగా చెప్పినావు. ఇంత పెద్ద పాట గుర్తుంది నీకు చెప్పినావు అంటే ఇంకా మళ్ళీ ఏమైనా గుర్తొస్తే చెప్పు.
సరే.
సరే.